అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు ఏకదమ్ ముచ్చట్లు. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. చెప్పాలంటే దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు చట్టసభలకు ముస్లింలను పంపేటందుకు ఇష్టపడతలేరు గాని వాళ్ళ ఓట్లు వేయించుకుంటందుకు తెగ వెంపర్ల పడుతున్నారు. మతోన్మాద పార్టీ అయిన కమలం పార్టీ మొదటి సంధి కూడా ముస్లిం వ్యతిరేకతని నింపుకున్నదని చెప్పబట్టిరి. ఇక ప్రధాన ప్రతిపక్షము కాంగ్రెస్, కడమ పార్టీలు కూడా ఎన్నికల్లో టికెట్లు ఇచ్చుట్ల ముస్లింలను చిన్న చూపు చూసుడు అందరికి సమజైతనే ఉన్నది. ఇక ఫలితంగా ఇక దీంతోనే చట్టసభలల్లా వాళ్ళ ప్రాతినిధ్యము రోజు రోజుకి తగ్గిపోతున్నది. పరిస్థితి గిట్లనే ఉంటే దేశంలో ముస్లింలకు రాజకీయ ప్రాతినిధ్యమే లేకుండా చేయాలన్న బీజేపీ లక్ష్యము నెరవేరుతందుకైతే ఎంతకాలం పట్టదని అంటున్నారు మేధావులు. ఇక నరేంద్ర Modi కొత్త కేబినెట్ లా పది మంది దళితులు, ఇరవై ఏడు మంది ఇతర వెనుకబడిన తరగతులు, ఐదు మంది మతపరమైన మైనారిటీలు, ఏడుగురు మహిళలకు చోటు దొరికింది. ఎన్డీఏ తరపున సిక్కులెవరు లోక్సభకు ఎన్నిక కాలేదు. ఎన్నికలలో పోటీ చేసిన ఏకైక సిక్కు రవనీత్ సింగ్ బిట్టు ఓటమి పాలయ్యిండ్రు. అయినప్పటికీ బిట్టుతో పాటు సిక్కు మతానికి చెందిన రాజ్యసభ సభ్యుడైన హరిదీప్ పూరికి మంత్రి పదవులు వచ్చినాయి. ఇక క్రైస్తవుడైన జార్జ్ కురియన్ ఎన్నికలల్లా పోటీ చేయకపోయినా కూడా ఆయనకు మంత్రి మండలిలా స్థానం కల్పించిండ్రు. మరి క్యాబినెట్ ల అన్ని వర్గాలు మతాలకు ప్రాతినిధ్యం కల్పించిన ప్రధాని Modi ముస్లింలను మాత్రం పూర్తిగా విస్మరించిండ్రు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలల్లా మూడు వందల ఇరవై మంది ముస్లిం అభ్యర్థులు అన్ని పార్టీలకెళ్ళి కలిపి పోటీ చేసి సార్వత్రిక ఎన్నికలల్లా తొంభై నాలుగు మంది ముస్లింలు పోటీ చేసిండ్రంటే ఎంత మంది తగ్గిండ్రో చూడుండ్రి. ఇప్పుడు అటు పార్లమెంట్ లా ఇటు రాష్ట్ర శాసనసభలో కూడా కమలం పార్టీలో ఒక ముస్లిం ప్రతినిధి కూడా లేరు. ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ కూడా ముస్లింలకు సముచిత స్థానాన్ని ఇస్తలేదు. రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, గుజరాత్ రాష్ట్రాల నుంచి గా పార్టీ తరపున ఒక్క ముస్లిం పోటీ చేయలేదు. ప్రధాన ప్రతిపక్ష పార్టీలైన Congress, Trinamool Congress, Samajwadi Party, R J D, N C P, C P I M పార్టీలు కలిపి నలభై మూడు మంది ముస్లిం అభ్యర్థులను మాత్రమే రంగంలోకి దింపగలిగినాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా నూట పదిహేను మంది ముస్లిం అభ్యర్థులు పోటీ చేస్తే ఇప్పటి ఎన్నికలలో చాలా తగ్గిండ్రు. ఇక సిపిఐఎం మాత్రము ఈ పార్టీలన్నిటికీ భిన్నంగా ముస్లింలకు టిక్కెట్లు కేటాయించుట్ల పెద్ద పీటేసిందని చెప్పొచ్చు. బెంగాల్ నుంచి ఐదుగురిని, కేరళ నుంచి నలుగురిని, తెలంగాణ నుంచి ఒకరిని, మొత్తం పది మంది ముస్లిం అభ్యర్థులను నిలబెట్టింది. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ముస్లిం ఓట్ల కోసం ప్రయత్నించినాయి తప్ప టికెట్లు ఇచ్చుట్ల మాత్రము అలాడు ఏ మాత్రం పట్టించుకోలేదు, పూర్తిగా విస్మరించినాయి అని అశోక యూనివర్సిటీకి సంబంధించిన రాజకీయ శాస్త్రవేత్త, చరిత్రకారుడు అలీఖాన్ మహమూదాబాద్ చెప్పిండ్రు. అయితే లోక్సభ ఎన్నికలల్లా రకరకాల పార్టీల తరపున పోటీ చేసిన ముస్లిం అభ్యర్థుల సంఖ్య చాలా తగ్గినప్పటికీ మొత్తంగా ఒక ఇరవై నాలుగు మంది అయితే విజయం సాధించిండ్రు. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లోనూ దాదాపుగా గింతే సంఖ్యల ముస్లింలు లోక్సభకు ఎన్నికయ్యిండ్రులా. అసలుకేంది ముస్లిం మీద ఎందుకు ఇంత వివక్ష అని అడిగితే గిది వివక్ష కాదు, గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ఎంపిక చేయటం వల్లనే గిట్ల జరిగిందని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఇక ఇంకొక మాటలా చెప్పాలంటే గెలిచే అవకాశాలు లేనందుకనే ముస్లింలకు టికెట్లు ఇయ్యలేదని అంటున్నాయి ఈ పార్టీలన్నీ. కానీ నిజం మాట్లాడాలంటే ముస్లిం అభ్యర్థుల్లోనే సక్సెస్ రేటు ఎక్కువ ఉన్నదని చెప్పాలి. ఒక ఎర్ర జెండా పార్టీలు తప్ప కడమ ప్రతిపక్ష పార్టీలన్నీ ఎన్నికల ప్రచారంలో దేశంలో ఉన్న ప్రధాన సమస్యను ప్రస్తావించాయే గాని ముస్లింల ఊసే ఎత్తలేదు. కాంగ్రెస్ మేనిఫెస్టోలా ముస్లింలనే మాటే కనిపించలేదు. చెయ్యి ఒకటే కాదు, దాదాపు అన్ని ప్రతిపక్ష పార్టీలు ముస్లిం పౌరుల రాజ్యాంగ హక్కులను పరిరక్షిస్తామని తమ మేనిఫెస్టోలో ఒక్క హామీ కూడా ఇయ్యలేకపోయినాయి అంటే చూడుండ్రిగా. జనాభాకు తగినట్లు లేని ప్రాతినిధ్యము, జనాభాల తమ వాటాకు తగినట్టుగా ముస్లింలు లోక్సభలో ఎన్నడూ ప్రాతినిధ్యం పొందలేకపోయిండ్రు. దేశంలో తొలిసారి సార్వత్రిక ఎన్నికలు జరిగిన పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం నుంచి సగటున ఆరు శాతం మంది ముస్లింలు మాత్రమే చట్టసభ సభ్యులయ్యిండ్రు. ఇక గతంలో బీజేపీతర ప్రభుత్వాలు ఏర్పడ్డప్పుడు ముస్లింలను కొంతవరకు రాజ్యసభకు పంపేది. దాంతోని ఎగువ సభల సగటున పదిన్నర శాతం మంది ముస్లిం సభ్యులు ఉంటుండే. ఇక పార్లమెంటు ఉభయ సభలు, వివిధ రాష్ట్రాల శాసనసభల్లో కలిపి పంతొమ్మిది వందల ఎనభైవ దశకం మధ్య నుంచి ముస్లింల ప్రాతినిధ్యము తగ్గుకుంటా వచ్చింది. ఇక పంతొమ్మిది వందల ఎనభైవ దశకం మధ్యలో దేశ జనాభాల పదకొండు శాతం మంది ముస్లింలుంటే పార్లమెంట్ ల తొమ్మిది శాతం ఉండేటోళ్ళు. అయితే అటెనక ఉభయ సభలల్లా ముస్లింల సంఖ్య వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా ఎన్నడూ లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత దేశ జనాభాల ముస్లింలు కనీసము పద్నాలుగు శాతం మంది ఉండ్రని అంచనా. కానీ లోక్సభల వీళ్ళ ప్రాతినిధ్యము కేవలం ఐదు శాతం మాత్రమే. Modi హయాం రాకముందుకు బీజేపీ సైతం జాతీయ రాజకీయాలల్లా తన ముస్లిం వ్యతిరేకతను బహిరంగంగా బయట పెట్టలేదు. అయితే వందకు పైగా నియోజకవర్గాలల్లా ముస్లిం ఓటర్లు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా దేశంలో పన్నెండు జిల్లాలల్లా ముస్లిం జనాభా తొంభై శాతానికి పైగా ఉంది. ఇక డెబ్బై నుంచి తొంభై శాతం ఉన్న జిల్లాలు ఆరు, అరవై శాతం నుంచి డెబ్బై శాతం ఉన్న జిల్లాలు ఆరు, యాభై శాతం నుంచి అరవై శాతం ఉన్న జిల్లాలు తొమ్మిది, ఇక నలభై నుంచి యాభై శాతం వరకు ఉన్న జిల్లాలు పది ఉన్నాయి. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులను సంఘటితపరిచి Modi అధికారాన్ని పొందగలిగిండ్రు. రెండు వేల ఇరవై మూడు నాటికి మన దేశ చరిత్రలనే తొలిసారిగా అధికార పార్టీకి ఒక్క ముస్లిం మంత్రి గాని ఒక్క ముస్లిం పార్లమెంటు సభ్యుడు గాని లేకుండా పోయిండ్రు. ఎన్నికల ప్రచారం సందర్భంగా బీజేపీ నేతలు ముస్లింల పైన కావాల్సినంత విషం చిమ్మిరనుకో రాదుండ్రి. సమాజంలోని ఇతర వర్గాల వాళ్ళల్లా వాళ్ళ పట్ల ద్వేషాన్ని నింపిండ్రు, విద్వేష ప్రసంగాలు చేసిండ్రు, హింసకు తెగబడ్డరు, గోవును వధిస్తారని దుష్ప్రచారం చేసిండ్రు.
లవ్ జిహాద్ సరే సరే, సాక్షాత్తు ప్రధాని Modi ఆయన క్యాబినెట్ సహచరులు ముస్లింలను లక్ష్యంగా చేసుకొని రెచ్చగొట్టేటట్టు ప్రసంగాలు చేసిండ్రు. వాళ్ళు చొరబాటుదారులని, అవిధేయులని, లవ్ జిహాద్లని, ఏదో ఒక రోజు హిందువుల సంఖ్యని దాటేయాలన్న కుట్రతోని ఇక అధిక సంతానాన్ని కంటున్నారని గిట్లా ఎక్కడలేని నిందలేసింది కమలం పార్టీ ముస్లింల మీద. మరి గిది కథ. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట, ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుద్దాము. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.